గోస్పాడు మండలం మార్చి 31 సాంబవర గ్రామంలో ఉగాది పండుగ సందర్భంగా గ్రామంలో ప్రతి ఏడు అంగరంగ వైభవంగా జరిగే అంకాలమ్మ తిరునాళ్లలో ఎద్దుల బల ప్రదర్శన పోటీలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. సాంబవర గ్రామంలో ఉగాది పండుగ సందర్భంగా అంకాలమ్మ తిరునాళ్లలో ఎద్దుల బల ప్రదర్శన పోటీలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ హాజరై ఎద్దుల బల ప్రదర్శన పోటీలను ప్రారంభించారు. అనంతరం గ్రామ సమస్యలపై నాయకులను అడిగి తెలుసుకున్నారు. మంత్రి వెంట DC chairman Chapolu Elias, Sambavaram Urdu schools DI Asnuddin, Sambavaram Telugu Desam party నాయకులు ఆదినారాయణ, మాజీ కౌన్సిలర్ మిద్దే హుస్సేన్, జిల్లెల్లా చంద్రశేఖర్ రెడ్డి, గోపాల్ రెడ్డి, తులసిరెడ్డి, చంద్ర తదితరులు పాల్గొని ఎద్దుల బల ప్రదర్శన పోటీలో తిలకించారు. అనంతరం మధ్యాహ్నం గ్రామ ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు, telugu desam party నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై అంకాలమ్మ తిరునాళ్లను విజయవంతం చేసినందుకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
అయినటువంటి గౌరవ పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. ఈ యొక్క నియోజకవర్గంలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ గౌరవ మంత్రివర్యులైనటువంటి గౌరవ న్యాయశాఖ మరియు ముస్లిం మైనార్టీ సంక్షేమ మంత్రివర్యులైనటువంటి గౌరవనీయులు గౌరవ ఎన్ఎండి ఫారూక్ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు. ఈ యొక్క నియోజకవర్గంలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క గ్రామ ప్రజల ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మీకు కూడా ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున, సాంబవరం గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ కూడా సహకరిస్తుంది వాళ్ళకి. అలాగే print media, electronic media, live channel, అలాగే సదరు ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులకి, అలాగే ఈ యొక్క గ్రామ ప్రజల ఆహ్వానాన్ని మన్నించి యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా సభామూలకంగా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో డ్రాలో మొట్టమొదటి జత వారి యొక్క గౌరవనీయులు మంత్రివర్యుల చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమం కూడా వాదోపవాదాలకు తావు లేకుండా ఈ యొక్క కార్యక్రమం కూడా మంచిగా జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అనా దయచేసి అవుటర్స్ అంతా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే డ్రాలో మొదటి జత, మొట్టమొదటి జత శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో ఎర్రి లింగన్న గారు, తారకేశ్వర నాయుడు గారు, షాబోలు, నంద్యాల మండల, నంద్యాల జిల్లా వారి జతను సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా డ్రాలో మొట్టమొదటి జతను ప్రారంభించవలసిన ఆహ్వానిస్తున్నాం సార్. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి.